అందరికీ నమస్తే. అక్టోబర్ మాసంలో వృశ్చిక రాశి వారి ఫలితాలు తెలుసుకుందాం. వృశ్చిక రాశి అంటే విశాఖలో నాలుగో పాదము, అనురాధలో నాలుగు పాదాలు, జ్యేష్ఠలో నాలుగు పాదాలు జన్మించిన వారు వృశ్చిక రాశి వారి కింద అవుతాయి. కొంతమంది సిద్ధాంతంలో అక్టోబర్ ఇరవై నాలుగు నుంచి నవంబర్ ఇరవై రెండు మధ్య జన్మించిన వారు కూడా వృశ్చిక రాశి కిందకి వస్తారు. అక్టోబర్ మాసంలో మీ సంకల్పం సిద్ధిస్తుంది. ఆర్థిక పరిస్థితి ప్రోత్సాహకరంగా ఉంటుంది. ప్రత్యర్థులపై విజయం సాధిస్తారు. ఆరోగ్యం మెరుగుపడుతుంది. వాహనం కొనుగోలు చేస్తారు. బ్యాంకు డిపాజిట్లు, షేర్ల లావాదేవీలపై మంచి ఫలితాలు వస్తాయి. కొత్త పరిచయాల వల్ల లబ్ధి పొందుతారు. భాగస్వాముల సహకారంతో లక్ష్యాలను సాధిస్తారు. వారసత్వ సమస్యలు పరిష్కారమవుతాయి. రాజకీయ, సినీ, రవాణా, విద్య, IT రంగాల్లో ప్రోత్సాహకరంగా ఉంటుంది. అలాగే ప్రతి చర్యకు ప్రతీకగాను, పరివర్తనకి ప్రతీకగాను మీరు నిలబడతారు. అలాగే వాతావరణంలో తీవ్రమైన ఒత్తిడిని అనుభవిస్తారు. మీరు ఊహించిన విధంగా ప్రణాళిక చేసుకున్న మార్గాలు సాగకపోవచ్చు. మీలో అనిశ్చితని, గందరగోళాన్ని సృష్టించవచ్చు. అలాగే దృక్పథంలో కొంచెం మబ్బుగా అంటే డల్గా ఉండే ఉందని భయపడాల్సిన అవసరం అయితే లేదు. ఏంటంటే మీరు చేయవలసింది ఏంటంటే క్లిష్టమైన కాలాన్ని అధిగమించడానికి ఒక పురాతన జ్ఞానాన్ని గుర్తుంచుకోండి. ముళ్ళును ముళ్ళుతోనే తీయాలి, వజ్రాన్ని వజ్రంతోనే కోయాలి. సూత్రం నిర్దిష్టమైన పరిస్థితిని సరిగ్గా ఎలా ప్రవర్తిస్తుందో సందేశాత్మకంగా తెలుసుకోండి. ఉదాహరణకు ఒక క్లిష్టమైన ప్రాజెక్టు నుండి వచ్చే ఒత్తిడిని ఒక సామర్థ్యాన్ని శంకిస్తూ మీపై అధికారం నిరూపించుకోవడానికి ఒక అవకాశంగా మార్చుకోవడానికి ఈ మాసంలో మిమ్మల్ని పరీక్షించుకోవాల్సిన ఇది కొలబద్దగా ఉపయోగపడుతుంది. అలాగే మీకు ఒక ప్రాజెక్టు ఆగిపోవచ్చు, ఆశించిన పదోన్నతి మరొకరికి వెళ్ళవచ్చు, లేదా మీరు విశ్వసించిన సహోద్యోగి ప్రవర్తనలో మార్పు రావచ్చు. ఇటువంటి పరిస్థితుల్లో మీ ప్రతిచర్యను మీ భవిష్యత్తు నిర్దేశిస్తుంది. ఎంతవరకు ప్రతిస్పందించాలో అంతవరకే ప్రతిస్పందించండి. తొందరపాటు వద్దు, జాప్యము వద్దు. మిమ్మల్ని రెచ్చగొట్టినప్పుడు, ఎదురు దెబ్బ తగిలినప్పుడు తక్షణమే స్పందించాలనే సహజ ప్రవృత్తిని అదుపులో ఉంచుకోండి. అలాగే స్పందించే ముందు పూర్తిగా శ్వాస తీసుకుని నిదానంగా సంయమనంగా స్పందించండి. అనవసరమైన జాప్యాలను నివారించండి. కొన్ని కొన్ని వృశ్చిక రాశి వారు వ్యూహంతో ముందుకు వెళ్లాల్సిన అవసరం ఈ నెలలో స్పష్టంగా కనిపిస్తోంది.
అవసరమైనప్పుడు నిర్ణయాత్మకంగా ముందుకెళ్ళండి. అతిపెద్ద సవాలుగా మీ నియంత్రణలోని బాహ్య పరిస్థితులు నిర్వహించడం సాధ్యం కాకపోవచ్చు, కానీ చెలరేగే భావోద్వేగాలు నియంత్రించుకోవటం మీ చేతుల్లో ఉన్నది. స్వతంత్రంగా పనిచేసే సొంత వ్యాపారం నడుపుతున్న వృశ్చిక రాశి వారికి ఇతరులను ఆకట్టుకోవాలనే ఒత్తిడి అంతగా ఉండకపోవచ్చు. కానీ ఒక ఆర్గనైజేషన్లో ఉన్నప్పుడు కంపారిజన్ అనేది కంపల్సరీ వస్తుంది. కాబట్టి విశాల దృక్పథంతో ఉండటం, ఆప్టిమిస్టిక్గా ఉంటాం, ఓపెన్ హార్టెడ్గా ఉంటాం, బోల్డ్గా ఉండటం కూడా మంచిదే. అలా అని చెప్పి ఓపెన్ టాక్ ఎక్కువ చేయవాకండి. భవిష్యత్తులో ఒక పెద్ద క్లయింట్ని తీసుకురావచ్చు. మీరు సాధారణంగా తిరస్కరించే ఒక సహకార ప్రతిపాదనను, కొత్త మార్కెట్ను తెరవచ్చు. కాబట్టి మీ కళ్ళు మనసు రెండూ తెలిసి ఉంచుకోండి. వృశ్చిక రాశి వారు సాధారణంగా ఒకే మార్గాన్ని కట్టుబడి ఉంటారు. మీలోని ఫ్లెక్సిబిలిటీ మరియు అడాప్టబిలిటీ మీ విజయానికి కీలకంగా ఉపయోగపడతాయి. పరిస్థితులకు అనుగుణంగా నడుచుకోవటం అంటే ఓడిపోవటం కాదు, రాబోయే తుఫాను తట్టుకొని నిలబడటానికి మిమ్మల్ని మీరు మార్చుకోవడం అన్నమాట. అంటే వృశ్చిక రాశి వారి కుటుంబ వ్యవహారాలు, జీవిత భాగస్వామితో ప్రేమ వ్యవహారాలు మీ అంచనాలను అందుకోకపోవచ్చు. కొన్ని ఉపరితలంపై చాలా ఆకర్షణీయంగా కనిపిస్తాయి. కానీ వృశ్చిక రాశి వారు కోరుకునే లోతైన నమ్మకం మాత్రమే ఈ రాశివారు కోరుకుంటారు. విధేయత వాటిలో లోపించకుండా చూసుకుంటారు. అలాగే ప్రశాంతంగా ఉండటం చాలా ముఖ్యం ప్రతి మనిషికి. మీ భావోద్వేగాల ఆధారంగా నిర్ణయాలు తీసుకోవటం, ముఖ్యంగా మీరు మూలలకు నెట్టబడినట్లు భావించబడటం, అవమానంగా భావించబడటం ఎప్పుడూ చేసుకోబాకండి. ప్రతిస్పందించే బదులు ఒక్క అడుగు వెనక్కి తగ్గి పరిస్థితిని నిష్పక్షపాతంగా పరిశీలించి ఖచ్చితమైన తటస్థ స్థితిలో ముందుకు అడుగు వేయటం అలవాటు చేసుకోండి. కానీ పాత వాటిని ముగించటానికి అంత అనుకూలంగా అయితే లేదు ఈ నెల. కొత్త సంబంధాలను ప్రారంభించడానికి ఒక అద్భుత సమయంగా ఉన్నది. ఈ నెలలో మీలోని తీవ్రమైన అభిరుచి మరియు ఆకర్షణ ఒక్కసారిగా రెట్టింపు అవుతాయి. మీరు ఒక ముఖ్యమైన జాగ్రత్త తీసుకోవాలి. అదేంటంటే మీ తీవ్రత ఒక శక్తివంతమైన అయస్కాంతం లాంటిది. అది సరైన వ్యక్తికి బలంగా ఆకర్షించగలదు. అదే సమయంలో స్పష్టత లేకపోతే అనవసరమైన నాటకీయమైన వ్యక్తులను చేరదీయాల్సి వస్తుంది. జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. అర్థవంతమైన సంబంధం కోసం ఎదురు చూస్తూ అర్థవంతమైన సంబంధాన్నే పెంపొందించుకోండి. భాగస్వామితో తొందరపడవద్దు. అనుకూలమైన సమయం కాదు. ఎందుకంటే మీ సమస్యలకు ఉన్నదానికంటే పెద్దవిగా చూసేటువంటి అవకాశం జాతకపరంగా ఈ నెలలో ఉంది కాబట్టి మీ బంధాన్ని తెంచుకోవాలని తీసుకునే నిర్ణయం కూడా సరైనది కాదు. అంటే ఫండమెంటల్ ఇంకంపాటబిలిటీ అనేది ఏర్పడుతుంది ఈ నెలలో. కాబట్టి విడిపోయే బదులు ఇతరుల మార్గాలను అన్వేషించండి. ప్రశాంతంగా, నిజాయితీగా ఒకరినొకరు మాట్లాడుకోండి. దాన్ని పరస్పర కౌన్సిలింగ్గా మీరు భావించండి. భావోద్వేగాలతో చల్లబడి సమస్యలతో స్పష్టతగా వచ్చే విధంగా మాటలు ఉండాలి. వృశ్చిక రాశి వారిలో ఉన్న పునరుత్పత్తి విసర్జన వ్యవస్థలు ఏవైతే ఉన్నాయో వాటికి రిలేటెడ్గా ఉన్నటువంటి మూలాధారానికి సంబంధించిన అనారోగ్యం వచ్చే అవకాశం ఉన్నది కాబట్టి జాగ్రత్తగా ఉండండి. మీలోని అతీతమైన శక్తిని, ఆరోగ్యకరమైన మార్గాన్ని కనుగొనటం ద్వారా బాక్సింగు, మార్షల్ ఆర్ట్సు, పరుగులు, పోటీతత్వం క్రీడల వంటి వ్యాయామాలు, తీవ్రమైన వ్యాయామాలు ఒత్తిడిని, కోపాన్ని కలగచేసేటువంటి విధంగా ఉంటాయి కాబట్టి అవి మీ స్ట్రెస్ రిలీఫ్గా ఉపయోగపడుతుంది, స్ట్రెస్ పెంచేవిగా ఉండకూడదు. మీ మనసులోని భారాన్ని దించుకోవటానికి వీలు కల్పించే విధంగా వ్యాయామాన్ని ఎంచుకోండి. మీకు ప్రశాంతతను మరియు శుభ్రతను ఇచ్చే పనులే చేయండి. ఈ అక్టోబర్ మాసం ఒత్తిడి, అవకాశాల మధ్య జాగ్రత్తగా సమతుల్యత పాటించండి. ఇది ఆపర్చునిటీ, ఇది ప్రెషరు. అలాగే అక్టోబర్ నెలలో వృశ్చిక రాశి వారు ఖచ్చితంగా ఈ నియమాలు పాటించండి. ఒత్తిడిని ఒక సమస్యగా కాకుండా ఒక సాధనంగా ఉపయోగించుకోండి. వృత్తిపరంగా అవకాశాలకు ఎల్లప్పుడూ తెలివిగా వాడుకోండి. ప్రేమ విషయాల్లో నిర్ణయం తీసుకో ముందు ప్రశాంతంగా, లోతుగా ఆలోచించండి. అలాగే కొత్త సంబంధాలకు సరైన స్పష్టతతో స్వీకరించండి. క్లారిటీ ఉండాలి. అలాగే మీ అంతర్దృష్టి మరియు వివేకంపై ఆధారపడి నిర్ణయం తీసుకోండి. ఇవి చాలా ఉపయోగం. అలాగే ఈ నెలలో మీరు చేయకూడని పని ఏంటో చెప్పంటారా? ఆవేశంలో, ఒత్తిడిలో ముఖ్యమైన నిర్ణయాలు అస్సలు తీసుకోవద్దు. అలాగే వ్యూహం పేరుతో అనవసరంగా కాంప్లికేటెడ్ చేసుకోవటము, డిలే చేసుకోవటం అస్సలు చేయవద్దు. అలాగే గుడ్ ఆపర్చునిటీస్ వచ్చినప్పుడు వాటి చిన్నవిగా భావించి తిరస్కరించవద్దు. ప్రస్తుత సంబంధాలను తొందరపడి ఎట్టి పరిస్థితుల్లో ముగించవద్దు. తీవ్రమైన భావోద్వేగాలకు మీరు ఎట్టి పరిస్థితుల్లో బానిస కావద్దు. ఈ నాలుగు సూత్రాలు పాటించండి. అలాగే పరిహారాలకి వస్తే ఏంటంటే గురు అనుగ్రహం కలిగినప్పుడు గౌరవ మర్యాదలు కలుగుతాయి. కనుక శనగలు చక్కగా ప్రసాదంగా దేవాలయాల్లో ఉంచి పంచడం ద్వారా కూడా మీకు విపరీతమైన గౌరవ మర్యాదలు కలుగుతాయి. అలాగే కుజుడికి దోషానికి నివారణంగా కందులు దానం చేయటం కానీ, కందుల రిలేటెడ్గా ఏమన్నా వినియోగించటం కానీ, కుజ సంబంధమైన వస్తువులు దానంగా ఇవ్వటం ద్వారా కానీ మీకు చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. కాకపోతే ఈ దానం ఇచ్చేటప్పుడు పాటించేటువంటి సేరుంబాతికలు, సోలంబాతికలు ఆవుకు పెట్టేటప్పుడు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో చేయకుండా, ఆవుకు ఎప్పుడూ కూడా చేతిలో కేవలం ఒక నాలుగైదు గింజలు లేకపోతే ఒక చిన్న గోళీకాయ మాత్రం మాత్రమే నానవేసినవి మాత్రమే పెట్టాలి. మీరు ఎవరికైనా బ్రాహ్మణుడికి శాస్త్రోక్తంగా దానం చేసేటప్పుడు మాత్రమే కేశంబాతికలు, సోలంబాతికలు ఇవ్వాలి. ఆవుకు కేవలం గ్రాసం మాత్రం ఇవ్వాలి. ఇది గుర్తుపెట్టుకోండి. మీ అందరికీ కూడా వృశ్చిక రాశి వారికి అద్భుతంగా ఈ ఆశ్వయుజ మాసం జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ధన్యవాదాలు.